నరసరావుపేటపట్టణంలోని A1 కన్వెన్షన్లో ఆక్స్ఫర్డ్ రాజారెడ్డి టీచర్స్ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు పాల్గొన్నారు. రాజారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కూటమిపై నమ్మకంతో ఉపాధ్యాయులు మాకు తోడుగా నిలబడ్డారని, వారు న్యాయబద్ధంగా అడుగుతున్న డిమాండ్స్ను నెరవేర్చేందుకు మా ప్రభుత్వం అండగా నిలబడుతుందని అన్నారు. రాజారెడ్డి పార్టీ గెలుపు కోసం చేసింది మరువనిది అని అన్నారు.
ఎవ్రీథింగ్ వాజ్ ఇవన్నీ కూడా జరిగినాయి, మీ అందరు చూసినవి. ఎందుకు ఇవన్నీ మీకు రిమైండ్ చేస్తూ ఉన్నారంటే, ఒకవైపు కులమైనా లేకపోతే న్యాయంగా ఉండటమైనా, లేకపోతే నేను ఇది ఇచ్చాను కాబట్టి నాకు చెయ్యాలని అని అడగకపోవటం అయినా, ట్రాన్సాక్షన్ బిజినెస్ కాకపోయినా, ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ 1 మంత్ అయిన తర్వాత మీరందరూ కూడా మళ్ళీ మీ సమస్యల గురించి ప్రభుత్వానికి ఏకరువు పెడతారు, మీరు అందరూ గట్టిగా మాట్లాడతారు. మాట్లాడండి, మాట్లాడటం తప్పులేదు, మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కొంతమంది వినుకొండలో మీటింగ్లో ఉన్నారు, నాకు గుర్తు ఉన్నారు కదా. ఆ రోజు మీటింగ్లో కూడా నేను చెప్పాను ఏమంటే, అధ్యాపకులుగా మీరు గట్టిగా అడగాలి, మీ డిమాండ్స్ అన్నీ కూడా తప్పులేదు. కానీ నరసరావుపేట ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారిని వేదిక పైన రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వస్తున్న పాస్ పర్సంటేజ్ కంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే పాస్ పర్సంటేజ్ మేము ఎంత పెంచుతాం అని డిమాండ్ అని ఛాలెంజ్ చేసి మీ డిమాండ్స్ అడిగితే బాగానే ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ పరంగా మరింతగా వారిని మెరుగ్గా తీర్చిదిద్దే విధంగా మేము ప్రయత్నిస్తాము అని మీరు చెప్పి మీ డిమాండ్స్ అడిగితే బాగుంటుంది. ఇది నేను ఎందుకు కోరుతా ఉన్నానంటే, ఇందాక చెప్పినట్లు మంచి చెడు అనేదానికి, రైట్ అండ్ రాంగ్ అనేదానికి మన వాళ్ళు చాలా గట్టిగా తేడా అనేది మన వాళ్ళు గట్టిగా చూస్తారు. కాబట్టి మీ డిమాండ్స్ అడిగినా కానీ, మీరు గట్టిగా మాట్లాడినా కానీ, అది ఆ వ్యత్యాసాన్ని మీరు కొద్దిగా దగ్గర పెట్టుకొని చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే ఇంకోటి మాత్రం గుర్తుపెట్టుకొని, ఇందాక చెప్పింది, ఉంటే అందరూ మన వైపు ఉంటారు, లేకపోతే ఎవరు ఉండరు. దీంట్లో కులము మతము ఇవన్నీ కూడా పెట్టుకొని కొంతమంది దూరం చేసుకోవటం, కొంతమందితో తిరగటం అనేది దయచేసి చేయొద్దు. చేస్తే ఎటువంటి నష్టం జరుగుద్దో మొన్న ఎలక్షన్లో చూడటం జరిగింది. అపోజిషన్ పార్టీకి ఏ విధమైన నష్టం జరుగుద్దో కొంతమందిని దూరం చేసుకుంటే. దయచేసి ఆ పని మాత్రం చేయమాకండి. అందరూ మన వాళ్ళే అనుకొని అందరినీ కలుపుకొని మీరు ఏ డిమాండ్స్ అడిగినా, దేని గురించి ఉద్యమించినా, దేని గురించి గట్టిగా అడిగినా కానీ అందరినీ కలుపుకొని వెళ్తేనే మీ స్ట్రెంత్ పెరుగుతుంది. అది చేస్తారని చెప్పి ఇక్కడున్న అసోసియేషన్ వాళ్ళకి, యూనియన్స్ వారికి, మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.